గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి గుండెపోటు రాకుండా నివారించే కూరగాయ ఏది? ఆప్షన్ ఏ అరటికాయ, ఆప్షన్ బి దొండకాయ, option C capsicum, option D carrot. Your time starts now. The correct answer is option C capsicum. క్యాప్సికంలో A, C, ఈ విటమిన్లు మరియు సమృద్ధమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా క్యాప్సికంలో జింక్, కాపర్, మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ కూడా ఉంటాయి. అలాగే క్యాప్సికంలో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు రోగనిరోధక శక్తిని పెంపొందించి దగ్గు, జలుబు తగ్గిస్తుంది. ముఖ్యంగా ఎరుపు రంగు క్యాప్సికంలో ఉండే లైకోపిన్ శరీరంలోని కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అంతేకాకుండా క్యాప్సికంలోని B6 పోలైట్లు గుండెకు హాని కలిగించే ఎమోసైటిన్ తగ్గి.